ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు ప్రజా సమస్యలను స్వయంగా తెలుసుకునేందుకే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండల పరిధిలోని శిరసనంబేడు గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ఏడాది పాలనలో అమలు చేసిన పథకాలను వివరిస్తూ ముద్రించిన కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి నాయకులు పూలమాలలు, శాలువలతో ఘనస్వాగతం పలికారు. మహిళలు కర్పూర హారతులు పట్టి పూలబాట వేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పథకాలతో ముద్రించిన కరపత్రాలను అందజేస్తూ కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు.
పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇస్తున్నారు. నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నారు, ఇస్తున్నారు. అన్నా క్యాంటీన్లు పెట్టారు. పిల్లలందరికీ కూడా తల్లికి వందనం కింద పదిహేను వేలు ఇస్తున్నారు. బాబు గారు ఉండేలాగా చూస్తున్నారు.
బ్యాక్ ఆయన మీదకి.
ఆరు వేలు పెన్షన్.
మంచి మంచి ఉద్యోగులు దొరికారు మనం బాధలో.
కూడా ఉన్నాయి, ఉండాలి ఉండాలి.
ఎట్లయింది మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం?
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.